Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: గొల్గొతా అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ సమాధానము, ఆప్షన్ బి కపాల స్థలము, ఆప్షన్ సి కోపము, ఆప్షన్ డి సంతోషము. సరి అయిన జవాబు కపాల స్థలము. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకుని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలమని అర్థము. ఇది మార్కు సువార్త 15వ అధ్యాయము 2వ వచనములో వ్రాయబడి ఉన్నది.
కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. Have a nice day.